హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ఎటువంటి సమస్యలు లేనట్టు బీజేపీ లీడర్ అయినటువంటి మాధవిలత ఆమె చేష్టలు చూస్తే ప్రతి ఒక్కరూ విచిత్రంగా ఒక పిచ్చి పిచ్చి పట్టినట్టు చేస్తుంది. ఎందుకంటే రీసెంట్గా ఒక వీడియో వైరల్ అవుతుంది. వందే భారత్ ట్రైన్లో వచ్చేసి జై శ్రీరామ్ నినాదాలతో పాటలు పాడుతూ ప్రజలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రజలందరూ ప్రయాణించే ట్రైన్లోని అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని కులాల వారు ప్రయాణించినటువంటి ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆ ట్రైన్లో జై శ్రీరామ్ అని నినాదాలు పెడుతూ ప్రజలను ఒక మతం మత్తులో కులం పిచ్చిలో చేసేందుకు ప్రయత్నాలు ఉంటుంది. అసలు భారతదేశంలో ఎన్ని సమస్యలు ఉండగా రీసెంట్గా తెలుగు రాష్ట్రంలోని వరదలు వచ్చినాయి ఆంధ్రాలో, తెలంగాణలో. వాటి గురించి ఆ సమస్యలపై పోరాటం కాకుండా హైదరాబాద్లో వచ్చేసి హైడ్రా నుంచి మరి పేదవారి ఇండ్లు కూల్చేయడం, వాటిపై సమస్యలు పోరాడుతూ స్త్రీ హక్కుల గురించి, ఈ మన బీసీ గణన, వారి జన జనాభా గురించి, రిజర్వేషన్ గురించి ఎన్ని సమస్యలు ఉండగా ఒక జై శ్రీరామ్ ఎత్తుకునే నినాదాల భారత ట్రైన్లోని పాటలు పాడుతూ జనాలను అసలు ఎటువంటి సమాచారం ఇద్దామని, సొసైటీకి ఎటువంటి మెసేజ్ ఇద్దామని, బీజేపీలో ఉన్నవారు మతం మత్తులో మా ప్రజల్ని ఎప్పుడు మతం మత్తులో మూఢత్వంలో ముంచాలని చూస్తూ ఓట్ల కోసం రాజకీయాల కోసం చేస్తున్న విచిత్ర నాటకాలు ప్రజలారా మీరు గమనించాలి. ఈ బీజేపీ మాధవిలత గారు ఇంతకుముందు కూడా ఈ రాజకీయాల పరంగా ప్రజలను ఒక మతం మత్తులో ముంచాలా, ఓట్లు ఎన్నుకోవాలనే దా దానితోటి ప్లాన్ ప్రకారమే ప్రజలను ఇలా ఒక మతాన్ని పెట్టుకొని దేవుణ్ణి పెట్టుకొని దేవుడు బొమ్మ అంటూ రాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అంటూ నినాదాలతో ప్రజలను మూఢత్వంలో ముంచుతుంది. ఎటువంటి సమస్యలు లేనట్టు అక్కడ ట్రైన్లో ఆ పాటలు పాడుతూ శ్రీరాము నినా నినాదాలు అంటూ అది ప్రజలకు ఎటువంటి, సొసైటీకి ఎటువంటి మెసేజ్ ఇద్దామని అంటే అక్కడ అదే ట్రైన్లోని ఇతర మతస్థులు అలా ప్రచారం చేస్తే ఈమె ఈమె ప్రశ్నించదా? అంటే నువ్వు ఇక్కడ హిందువులు ఎక్కువ ఉన్నారని వారిని నువ్వు ప్రశ్నిస్తావు, అంటే మా మతం మార్పు అని. కాకపోతే నువ్వు ఇక్కడేమో ట్రైన్లో ఇలా చేయడం ఇది తప్పు కదా? అసలు ప్రశ్నించాలి. మతాలు కులాలు అనేది పబ్లిక్ ప్రభుత్వం దగ్గర వచ్చేసి సమానత్వం, అందరు సమానత్వం చూస్తుంది. నువ్వు అక్కడ వచ్చేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లోని మా మతం అంటూ మా కులం అంటూ గొప్పగా పాటలు పాడుతూ ఉంటే అది సరైనది కాదు. దీని ప్రభుత్వం చర్యలు కూడా తీసుకోవాలి. అంటే దేశంలో ఎటువంటి సమస్యలు లేవు, తెలుగు రాష్ట్రంలో ఎటువంటి సమస్యలు లేవు, ఇన్ని సమస్యలు కనబడుతుండగా ఇన్ని ఇక్కడ హైడ్రా వచ్చేసి మెయిన్ పేదవారి ఇల్లు కూల్చివేశారు. అక్కడ పేదవారికి ఈ రోడ్డును పడ్డారు, కూడు గుడ్డ ఏమి లేక పిల్లలు చదువు లేక అలమటిస్తున్నారు. వాటిపై పోరాడు, వాటిపై ప్రశ్నించు. ఈ హైడ్రా ఏంటి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి, వారు చేసే అన్యాయాలు ఏంటి, తగాదాలు ఏంటి, వాటిపై ప్రశ్నించాలి. కానీ ఇక్కడ నువ్వు వచ్చేసి మతం మారుల, మతం మా దేవుడు అంటే పూజలు చేస్తూ శ్రీరామ, ఇంతకుముందు కూడా ఎలక్షన్స్లో మసీద్ చూపెడుతూ ఒక బాణాన్ని విసిరిన వీరు, అది కూడా వైరల్ అయిపోయింది. ప్రజలు నువ్వు ఎటువంటి మెసేజ్ ఇద్దామని సొసైటీలో నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు అనేది అందరు ప్రశ్నించాలా. ఏదో నువ్వు నేను జై శ్రీరామ్, నేను హిందువును, నేనే పెద్ద హిందువును అంటే అది సరిపోదు. ప్రజలకు నువ్వు రాజకీయాలకు ఏం చేద్దామని, ఎటువంటి మెసేజ్ ఇద్దామని, ఎటువంటి ప్రజల కొరకు ఎటువంటి హెల్ప్ చేద్దామని వచ్చావు, నీ యొక్క ఆ పాయింట్స్ ఏంటి ప్రజలకు మెసేజ్ చేద్దామని అది చెప్పు. కానీ మాటకు ముందు నేను జై శ్రీరామ్ జై హిందూ అంటే అక్కడ కుదరదు. నువ్వు మా ప్రజలను మతం మతం మూర్చిన మార్పు నష్టం అవుతుంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్నారు. ఇప్పట్లో ప్రజలు ఏమంతా చులకనగా ఏదో మతం జై శ్రీరామ్ అనగానే కొట్టే విధంగా లేరు. మీరు కూడా అర్థం చేసుకోవాలి ప్రజలరా. ఇటువంటి మూఢభక్తులు, రాజకీయాలు, రాజకీయ నాయకులు చేసే విచిత్రాలు, వారు చేసే మూఢత్వం ప్రజల ఓట్ల కోసం చాలా డ్రామాలు ఆడుతున్నారు. ఆమెకేం అవసరం? వందే భారత్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు అక్కడ ప్రయాణిస్తున్న ప్రాంతంలో నువ్వు ఒక ప్రాంతాన్ని, ఒక మతానికి చెంది నువ్వు మా మతమే పూజలు పునస్కారాలు అంటూ ఆ ట్రైన్లో నినాదాలు ఇస్తే, అంటే ఇతర మతస్థులు ఇతర ఇతర మతస్థులు ఉంటే వారేం చేస్తారు? అలా కాకుండా ప్రభుత్వ సంస్థలు అందరినీ సమానంగా చూసే విధంగా ఉండాలి. కానీ నువ్వు అక్కడ ఒకే మతంగా ఇతర మతస్థులపై నువ్వు ఉద్వే ఏంది ద్వేషం పెంచినట్టు అవుతుంది. కావున ప్రజలారా, ఈ మాధవిలత అనే బీజేపీ లీడరు ఇంతకుముందు పోటీ చేసి కూడా ఓడిపోయింది, ఓటు రాలేవు తెలుసు ప్రజలందరికీ, మీ యొక్క డ్రామాలు తెలుసు, మీ నాటకాలు తెలుసు రాజకీయాల కోసం. ఇప్పట్లో నువ్వు ఇంకా ఇలా చేస్తూ ఉంటే ప్రజలు ఇంకా నిన్ను కోడిగుడ్లు టమాటాలతో కొట్టే కాలం దగ్గరనే ఉన్నది. ప్రజా ప్రజల సమస్యలు వినిపించుకోవాలంటే తెలుగు రాష్ట్రాలు చాలా ఉన్నాయి. బీసీల కులగణన వాటిపై పోరాడు, దళితులపై హత్యలు జరుగుతున్నాయి, వివక్షలు జరుగుతున్నాయి, కుల వివక్షలు, వాటిపై పోరాడు. ఇక్కడ హైడ్రా గురించి కాంగ్రెస్ చేస్తున్న అన్యాయాలు వాటి గురించి పోరాడు. చూసుకుంటే దేశం మొత్తం ఈ వరద బాధితులు వారి కోసం నువ్వు స్త్రీల హక్కుల కోసం నువ్వు చేసింది ఏంటి? ఒక స్త్రీ అయ్యుండి అంటే ప్రశ్నిస్తున్నా నేను. రాజకీయాలు వచ్చావు కాబట్టి రాజకీయ నాయకుడు, రాజకీయ నేతగా నువ్వు ప్రజలకు చేయాల్సింది ప్రశ్నించే హక్కు ఉంది ప్రతి పౌరుడికి. ఇలా నువ్వు మతం అంటూ దేవుడు అంటూ రాజకీయాలు చేస్తే దీన్ని ఎవరు తీసుకోరు. మీరు ప్రతి ఒక్కరు ఖండించాలి. మాధవిలత అనేట ఆమె ఇలాంటి చర్యలు వెనుక తీసుకోవాలని వీడియో ద్వారా సందేశాన్ని ఇస్తున్నాను. ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, bye.